అందరికీ జై శ్రీ గణేశ, జై Shriram. Welcome to our channel. Right now వరంగల్కి అయితే వచ్చేసినాం. వరంగల్లో అండర్ రైల్వే గేట్ భక్త సమాజ్ వారు ఏర్పాటు చేసిన గణనాథుని మండపానికి అయితే వచ్చేసినాం. సో వీరు ఎన్నోసారి విగ్రహాన్ని పెట్టడం జరిగింది. వాళ్ళు ఈసారి ఎలాంటి విగ్రహాన్ని పెట్టినారు, అలాగే డెకరేషన్ ఏ విధంగా ఉంది, లైటింగ్ ఎలా ఉంది, వాళ్ళు తొమ్మిది నవరాత్రుల్లో భాగంగా ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు అనేది అన్ని విషయాలుగా వారితోనైతే మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రజెంట్ మనం ఎంట్రన్స్ లో అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి స్వామివారిని చూస్తూ అన్ని విషయాలు అయితే మనం అయితే షేర్ చేద్దాం. అందరికీ నమస్తే ఫ్రెండ్స్, జై శ్రీ గణేశ, జై శ్రీరామ్. చూస్తున్నారు కదా, ఈసారి ఆదియోగి స్టాచ్యూని అయితే చూడొచ్చు. సో ఆదియోగి సంబంధించి వాళ్ళ స్టాచ్యూని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారికి ఇరువైపులా త్రిశూలాలు చూడొచ్చు. కింద చూసినట్లయితే కంప్లీట్ డెకరేషన్ అయితే ఉంది. రైల్వే గేట్ అని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో స్వామివారికి ముందు ఇక్కడ అంతా కూడా గ్రీనరీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ శివుని విగ్రహాన్ని కూడా అయితే చూడొచ్చు. సో శివునిపై మనకు వాటర్ పడుతున్నట్లు వాళ్ళొక మంచి ఇది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా బాగుంది. ఇక్కడ నుంచి మనం లోపలికి అయితే వెళ్తాం. సో భక్తులు వచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఒక యూనిక్ కాన్సెప్ట్ తోని వాళ్ళు విగ్రహాన్ని పెట్టడం జరుగుతుంది. సో సో మండపం లోపలికి వచ్చిన తర్వాత చుట్టూ కూడా స్వామివారికి ఇరువైపులా అంతా కూడా గ్రీనరీ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఒకసారి మనం సైడ్ అలాగే సీలింగ్ కూడా చూద్దాం. సో డెకరేషన్ ఎట్లుంది అన్నది చూస్తున్నాం కదా. స్వామివారికి సంబంధించిన ఇరువైపులా డెకరేషన్ కూడా అంతా డిఫరెంట్గా అయితే ఉన్నది. సో స్వామివారికి ముందు వచ్చేసి ఇక్కడ శివలింగాన్ని చూడొచ్చు. శివలింగాన్ని స్వామివారు మొక్కుతున్నట్లు ఒక అరటిపండు ఆకారంలో ఉన్న స్వామివారిని మనం చూస్తా ఉన్నాం. సో అరటిపండు కంప్లీట్ గా పండు అటు కాయ రెండు రూపాలలో మనం చూడొచ్చు. అరటిపండు పండు అవడానికి ముందు ఈ రూపంలో ఉంటది కదా. సో యాస్టీజ్ ఆ రూపంలో స్వామివారిని అయితే మనం చూస్తా ఉన్నాం. స్వామివారు రెండు చేతులతోని వారి నాన్నగారైనటువంటి శివుని రూపంలో ఉన్న శివలింగాన్ని మనకు శివలింగ రూపంలో ఉన్న శివుని అయితే నమస్కారం చేసుకోవడం జరుగుతూ ఉంది. సో ఇక ఈ స్వామివారికి సంబంధించి అన్ని డీటెయిల్స్ వారి కమిటీ మెంబర్స్తో అయితే మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే, రామ్ రామ్ అన్న.
రామ్ రామ్, నమస్తే అండి.
సో ఎట్లుందన్న? సో ఈసారి యూనిక్ కాన్సెప్ట్, లాస్ట్ ఇయర్ ఒక కాన్సెప్ట్లో తీసుకున్నారు, ఈసారి వచ్చేసి మనకు ఆదియోగికి సంబంధించిన కాన్సెప్ట్ తీసుకున్నారు. సో ఈ ఆలోచన ఎవరికి వచ్చిందన్న ఫస్ట్?
నాకే వచ్చింది.
అన్న ఓకే
నేను ఫ్యామిలీతో టూర్కి వెళ్ళాను ఒక సిక్స్ మంత్స్ బ్యాక్. అక్కడ మేము కోయంబత్తూర్లో చూసిన ఆదియోగి స్టాచ్యూని చూసి ఇలా చేసుకోవాలని ఒక ఆలోచన వచ్చింది.
అన్న
దీన్ని చేయడానికి మా లోకల్ పర్సన్ రంజిత్ అనే అతనితో అతనే మొత్తం డెకరేషన్ చేయడం జరిగింది.
ఆహా వచ్చేసి మొత్తం
కాన్సెప్ట్ చే చెప్తే నేను చేస్తాను అని చెప్పి చేసేసాను.
సో ఎన్ని రోజులు పట్టిందన్న కాన్సెప్ట్ రెడీ అవ్వడానికి?
రెడీ ఇది చేయడానికి ఫైవ్ డేసే కాకపోతే కాన్సెప్ట్ చేసుకోవడానికి నాకు ఒక ఫైవ్ సిక్స్ డేస్ పట్టింది.
ఆహా ఓకే
దాన్ని స్కెచ్ చేసుకుని లెంత్లు మెజర్మెంట్లు వేసుకున్నాను. తను వచ్చి చేశాడు. అతను ఇప్పుడే కాదు, గత నైన్ ఇయర్స్ నుంచి నాకు తోడుంటూ ప్రతిదీ కూడా ఇలా చేసుకుందాం ఇలా చేసుకుందాం అంటూ లోకల్ అతను రంజిత్ అనేది డెకరేషన్ చేస్తుంటాడు.
అవును అవును. సో ఓకే అన్న, ఇప్పుడు మన విగ్రహాన్ని ఎన్నోసారి మన కమిటీ తరఫున పెట్టడం ninth
ఇది ninth year ninth year every year ఒక్కొక్కటి ఒక్కొక్క కాన్సెప్ట్తో చేసుకుంటూ వస్తున్నాను.
చేస్తున్నారు. సో నైన్ ఇయర్స్ స్టార్ట్ చేసేటప్పుడు మీతో పాటు ఎవరైతే ఉందో టీం, ఆ టీమే ప్రజెంట్ ఉందా?
సేమ్ టీం కాకపోతే అందరికి పెళ్ళిళ్ళు అయ్యాయి, ఒక్కొక్కరికి బాధ్యతలు పెరిగాయి.
అవునవును
అప్పుడు ఉన్నప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ అబ్బాయిలు నాతో, నాకు అప్పుడు ట్వంటీ సిక్స్.
అవును అవును.
ఇప్పుడు అందరు పెద్దోళ్ళు అయిపోయారు, పెళ్ళిళ్ళు అయ్యాయి కాబట్టి ఎవరి బాధ్యతలలో వాళ్ళు ఉన్నారు. నైట్ కాగానే ఇక్కడికి వచ్చేస్తారు అందరు.
గత తొమ్మిది సంవత్సరాల నుండి ఇదే ప్లేస్లో విగ్రహాన్ని పెడుతున్నారా?
సెట్ ఇదే ప్లేస్ జరగకుండా ఇదే ప్లేస్ జరుగుతుంది.
సో అన్న ఇప్పుడు ఈ కాన్సెప్ట్ తీసుకోవడానికి రీజన్ ఏమైనా ఉందన్న? అరటిపండు ఆకారంలో ఉన్న స్వామివారిని చూస్తాము.
ఏం లేదు, పచ్చదనం అనేది ఈసారి మెయిన్గా తీసుకోవాలి ఒక కాన్సెప్ట్, అందరూ మర్చిపోయే స్టేజ్లో ఇలా చేయాలనే ఒక కాన్సెప్ట్లో చేశాను.
ఎక్కడ చేయించారన్న?
లోపల చూసిన మీరంతా గ్రీనరీ, రామన్నపేటలో వినయ్ అని చెప్పి వాళ్ళ షెడ్లో చేయించాను.
అవును. సో ఎంత ఖర్చు వచ్చిందన్న
ఇరవై ఆరు వేలు వినాయక విగ్రహానికి ఇరవై ఆరు వేలు
విగ్రహానికి వరకు? కంప్లీట్గా మట్టి విగ్రహం, మట్టి విగ్రహం, మట్టి విగ్రహాన్ని చేస్తున్నారు.
కంప్లీట్ మట్టి విగ్రహం. ఇప్పుడే కాదు, తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా మట్టి. ఈ కాన్సెప్ట్ అనేది వాళ్ళు చెప్పకముందు నుంచి మా మాలధారణతో మట్టి విగ్రహాన్ని పూజించాలని ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చిందే మనము.
అవును
మాలధారణలు కూడా మేము వేసినప్పుడు ఎవరు కూడా లేరు, అందరం ఇరవై ఒక్క మంది వేసాం ఫస్ట్ ఇయర్లో.
అవును
క్రమక్రమ క్రమక్రమ పదకొండు మందికి చేరింది లాస్ట్ ఇయర్.
ఓకే
ఇప్పుడు ఆ పదకొండు మందిలో కూడా తొమ్మిది మందికి మ్యారేజెస్ అయ్యాయి కాబట్టి కుటీరం అంటూ వద్దు అనే ఒక ఆలోచనతో కంకణ ధారణతో నడిపిస్తున్నాం.
ఓకే. ఇప్పుడు ఆరు రోజులు, ఈ రోజుతోనే ఆరో రోజు. సో ఈ ఆరు రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేశారు, మిగిలిన రోజుల్లో ఎలాంటి చేయబోతున్నారు?
యాక్చువల్గా ఇప్పటివరకు జరిగింది సరస్వతి పూజ, మళ్ళీ వచ్చేసి వినాయకుని యొక్క పూజలే జరగడం జరిగింది. రేపటి నుంచి మనకు వచ్చేసి కుంకుమ పూజ లేడీస్ అందరికీ, ఎల్లుండి వచ్చేసి హోమం, దాని తర్వాత అన్నదానం, తర్వాత నిమజ్జనం.
ఓకే.
మనకి ఎవ్రీ ఇయర్ ఉన్నట్టే నాకు మేళతాళాలు అన్నీ ఒక రెండు రకాల సపోర్ట్లు ఉంటాయి, అదే డీజే ఉంటుంది.
సో నిమజ్జనం ఎట్లా ప్లాన్ చేశారన్న?
ఇక పిల్లలు అందరూ వేషధారణ ఇస్తే చిన్న పిల్లలు వేస్తారు. ఇలా జరుగుతుంది.
ఏ రోజన్నా ప్లాన్ చేసింది?
యాక్చువల్గా బుధవారం అనుకుంటున్నాను, ఒకవేళ మంగళవారం కదిలిస్తే మాత్రం నైట్ ఇలా సెవెన్ ఎయిట్కి స్టార్ట్ చేసి తెల్లవారుజామున మూడు గంటలకు అట్లా నిమజ్జనం చేస్తాం.
ఎక్కడ ఏ చెరువులో చేస్తున్నారన్న?
ఎప్పుడైనా కానీ రంగలీల మైదానం ఉర్సు చెరువు ఉర్సుగుట్ట.
రంగలీల మైదానం, ఉర్సుగుట్ట. ఓకే అన్న. సో ఇప్పుడు స్వామివారి లడ్డు ఎన్ని కేజీలు అన్న ఈసారి?
ఎప్పుడైనా సరే నాది ఒక ఫైవ్ కేఎస్ లడ్డువే.
ఓకే.
ఇది కూడా నేను ఏదో వేలమేసి అందరికి ఇవ్వాలనే ఆలోచనతో ఎప్పుడు కూడా ఉండదు, అలా జరగలేదు కూడా.
ఓకే.
కమిటీలో ఉన్న ఈ ట్వంటీ మెంబర్స్ ఎవరికైనా ఇష్టం ఉంటే వాళ్ళకే ఇచ్చేస్తాను అంతే. ఇయర్కి ఇయర్కి అలాంటి ఏమి అమ్మాలి అమ్మకానికి పెట్టాలి అనే ఆలోచన అయితే ఉండదు మాకు.
వేలం అంటూ ఏముండదా? ఉండదు. అంటే ప్రతిసారి ఒకరికి వెళ్తుందా లడ్డు?
ప్రతిసారి ఒకరికి వెళ్ళింది ఇప్పటి వరకు. ఇంకోటి అందులో నుంచి కొంచెం తీసుకొని మా ప్రసాదంలో కలిపి ప్రతి ఒక్కరి ఇంటికి మాకు దాతలు ఎవరైనా ఉంటే, అంటే మాకు ఉన్నదే ముప్పై మంది దాతలు.
అవును.
ఆ దాతలు అంటే కూడా నా స్నేహితులు, మా వాళ్ళ వాళ్ళు, ఇందులో వాళ్ళకు కలిపేసి అందులో పంపించేస్తాం అన్నట్టు.
అట్లా ఏం చేస్తుంటారు. సో అన్న ఇప్పుడు స్వామివారికి విగ్రహదాత ఎవరైనా ఉన్నారా, లేకపోతే ఎట్లా మీ కమిటీలేనా?
ఎవ్రీ ఇయర్ వచ్చేసి మా ఫ్రెండే రింకు అని ఉంటాడు, తను చేస్తాడు. ఈ ఇయర్ కూడా తనే, ఎప్పుడైనా అతనే. మధ్యలో ఎవరైనా చేస్తా అన్నా కానీ సరే స్వామి స్వామివారికి చిన్న పూజ విగ్రహం కానీ దేనికైనా సరే అని ఇవ్వమని తీసుకుంటూ ఉంటాను, చేస్తూ ఉంటాను.
ఒకటన్నా ఇప్పుడు ఈ సెటప్ కావచ్చు, స్వామి విగ్రహం కావచ్చు, మొత్తం ఖర్చు ఓవరాల్గా ఎంత అవుతుంది?
ఓవరాల్గా మొత్తం చేసే వరకు అయితే త్రీ ల్యాక్స్ చేంజ్ అవుతుంది.
త్రీ లాక్స్ చేంజ్ అవుతుంది.
మాకు కలెక్షన్స్ అంటూ ఏమి అంతా కూడా ఎవరిని అడగం బలవంతంగా, నచ్చి ఎవరిస్తే వాళ్ళు ఒక వన్ ల్యాక్ వరకు సమకూరుతాయి, మిగతాయి నా ఖర్చు.
అవును, మీరు చేస్తారు. సో అన్న ఇప్పుడు ఒకటి మన భక్త సమాజం నుండి మీరు ఒక నెక్స్ట్ జనరేషన్కి మెసేజ్ ఏమైనా ఇవ్వాలనుకుంటున్నారా?
ఇప్పటికే నాకు వచ్చింది అని చెప్పి ఒక ఆనందంతో నేను చాలా అరే ఓకే గర్వంగా ఉన్నాను. ఏంటంటే ఎప్పుడూ లేని కాన్సెప్ట్ ఒక గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా అందరు కండువాలు వేసుకొని ఒక హిందుత్వాన్ని అంటూ ప్రచారం చేసుకుని తిరుగుతున్నాడు.
అవును
మేము చేసినప్పుడు అరే లేదు, ఏంటంటే పెట్టేది విగ్రహాన్ని పెట్టేది, పూజలు జరిపేది, బయట తిరిగేది అందరూ.
అవును అవును
కానీ ఇప్పుడు అందరూ కండాలు వేసుకొని మేము హిందువులం, మేము ఇలాంటి చేయాలని ఒక కాన్సెప్ట్లోకి వచ్చారు చూడు, అది చాలా ఆనందంగా ఉంది మాకు.
అవును సో ఇన్స్పిరేషన్ అన్నారు.
ఇన్స్పిరేషన్ అంతే. మనం కూడా ఇలాంటి హిందుత్వాన్ని మనం ప్రచారం చేస్తున్నామంటే అది కూడా గర్వమే కదా.
అవును అవును అవును
అలా నాకు ఆనందంగా ఉంది. ఇదే ఉండాలి, ఇదే జరగాలి, ప్రతి వారు పెట్టాలి.
అవును అవును
నేను అనేది ఏంటంటే నేనే పెట్టినా నా దగ్గర పది మంది ఉండనే అనే కాన్సెప్ట్ కాదు.
అవును
పది మంది సమకూరి పెట్టడం వల్ల దీనికి ఒక యూనిటీ అనేది పెరుగుతుంది.
అవును పెరుగుతుంది, భక్తి భావన కూడా పెరిగే అవకాశం ఉంటుంది.
అలా జరుగుతూ ఉండాలి కూడా, చాలా పెరుగుతుంది. ఇలా జరుగుతుంది, అందరం ఐక్యత పెరుగుతుంది.
అవును
ఒక దగ్గర సమకూడి అరే ఇది మంచి ఇది చెడు అని దేవుని గురించి మాట్లాడగలుగుతాము.
అవును
ఇక్కడ ఏది చెడు చేయలేము కాబట్టి. ఇప్పుడు చూడండి నా దగ్గర ఇంతమంది పిల్లలు, ఈ పిల్ల
అవును అవును అంత చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ముగ్గు కానీ వాళ్ళు వాటర్ కూడా వాళ్ళే చేస్తున్నారు.
ఈ ఏజ్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇంత పెద్దగా అయ్యారు.
అవును.
వాళ్ళు ఎక్కడెక్కడో జాబులు చేస్తున్నారు కాబట్టి అన్న మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి ఇద్దాం టైం అంటే ఇప్పుడు వీళ్ళని తీసుకెళ్తున్నాను మళ్ళీ ముంగడికి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళు కూడా అమ్మ అన్న నీతో చేస్తామన్నా అని చెప్పి చూసారు కదా.
అవును అవును
ఇప్పుడు వీళ్ళదే బ్యాచ్ ఒకటి ఒక పదమూడు మంది బ్యాచ్ అయ్యారు ఇప్పుడు నా దగ్గర, వీళ్ళే అన్ని చేస్తున్నారు.
అవును అవును ఓకే,
సో అలా అందరూ కూడా కావాలి, ఇలా ఐక్యత రావాలి, ఇలా భక్తి శ్రద్ధలతో చేయాలనేది నా ఆలోచన.
Thank you అన్న. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. Thank you భయ్య.
సో చూశారు కదా, ఇది మన వరంగల్లోని అండర్ రైల్వే గేట్ బ్రిడ్జ్ దగ్గర భక్త సమాజ్ వారు ఏర్పాటు చేసిన గణన దగ్గరికి వచ్చేసి వారి మాటల్లో అన్ని డీటెయిల్స్ కూడా మనం తెలుసుకోవడం జరిగింది.
అన్న
గత తొమ్మిది సంవత్సరాల నుండి ఏకో ఫ్రెండ్లీ మట్టి విగ్రహాలనే పెడుతున్నారు. అంటే ఇప్పుడు పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఒక మంచి కాన్సెప్ట్ తోని వారు మట్టి విగ్రహాలనే పెట్టడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ జనరేషన్ కి కూడా వారు ఇన్స్పిరేషన్ గా ఇక్కడ పిల్లల్ని వాళ్ళకు వీళ్ళు ఏమైతే కార్యక్రమాలు చేస్తున్నారో యాస్టీస్ గా నెక్స్ట్ జనరేషన్ కి వెళ్ళిపోవాలని చెప్పి ఒక కాన్సెప్ట్ తోని పదమూడు మంది పిల్లలు కూడా వారికి సపోర్టుగా ఉంటూ అన్ని పనులు చూసుకోవడం కూడా జరుగుతూ ఉన్నది. సో వారు చెప్పేది ఒకటే, ఎందుకంటే మట్టి విగ్రహాలను పెట్టడం వల్ల పర్యావరణ పరిరక్ష పరిరక్షించవచ్చు, అలాగే మన భక్తి భావం కూడా ఉండాలి అనే ఒక మంచి మెసేజ్ కాన్సెప్ట్ తోని వారు ప్రతిసారి ఇలాంటి విగ్రహాలు పెట్టడం జరుగుతుంది. మన ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఒక యూనిక్ కాన్సెప్ట్ తోని వారు విగ్రహాన్ని పెట్టడం జరిగింది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే. జై శ్రీ గణేశ, జై శ్రీరామ్.
శ్రీరామ్.